Neeri's imperial channel ప్రేక్షకులకి స్వాగతం. మన ఛానల్లోని అన్ని ప్రోగ్రాంలను చూస్తున్న వారికి ప్రత్యేకంగా లలితా సహస్రనామాలు మనోపరివర్తనలు అనేది విని భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి నామాల యొక్క మహత్యాన్ని తెలుసుకుంటున్న వారందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానము, ధన్యవాదాలు. ఇప్పటి వరకు మనము 83 శ్లోకాలు కంప్లీట్ చేసుకున్నాము. 83వ శ్లోకమైన ఓడ్యాన పీఠ నిలయ బిందుమండల వాసిని రహో యాగక్రమారాధ్య రహస్తర్పణ తర్పిత అనే నామాల వరకు ఆ నామాలు మనలో తెచ్చే ప్రభావము, మార్పులను చెప్పుకున్నాము. చాలామంది చక్కగా విని మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మనము 84వ శ్లోకం చెప్పుకుంటాము. ముందుగా శ్లోకాన్ని చెప్పుకొని అందులోని నామాల విశిష్టతను తెలుసుకుందాం. సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. ఇది 84వ శ్లోకము. మరి ఇందులో మొదటగా సద్యః ప్రసాదిని అనే నామం యొక్క ప్రత్యేకత, మహత్యము చూద్దాం. సద్యః ప్రసాదిని అంటే వెంటనే అనుగ్రహించేది, ఆ క్షణమే తన ప్రసాదాన్ని, అంటే అమ్మవారి అనుగ్రహం అనే ప్రసాదాన్ని భక్తులకి వెంటనే ప్రసాదించేది అని అర్థం. తలచిన వెంటనే వారి కోరికలను, సమస్యలను తీర్చేస్తుంది అమ్మవారు. సద్యః అంటే వెంటనే అని అర్థం, ప్రసాదిని అంటే అనుగ్రహించేది అని ఈ నామం యొక్క అర్థము. అమ్మవారి నామాలను శ్రద్ధగా, భక్తిగా, స్థిర చిత్తంతో మనం గన పఠించినామంటే మన సంకల్పాలు, కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అది కూడా చాలా తక్కువ సమయంలోనే నెరవేరుతాయి. కాకపోతే అమ్మవారిని ఎలా స్మరించాలి, ఆమెని ఎలా ప్రసన్నురాలిని చేసుకోవాలి అనేదాన్ని ఒకసారి చిన్నగా చూద్దాం. అమ్మవారికి ఆడంబరాలు అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. మనము గత శ్లోకంలో చెప్పుకున్నాం కదా, ఓడ్యాన పీఠ నిలయ బిందుమండల వాసిని శ్లోకంలో రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత, ఈ రెండు నామాలు ఉన్నాయి కదా. రహోయాగము అంటే ఏమని చెప్పుకున్నామంటే మన మనసులోనే భగవంతుణ్ణి ఆరాధించడము, దీన్నే అంతర్యాగము అంటారు అని చెప్పుకున్నాం కదా. అలాగే రహస్తర్పణ తర్పితాలో కూడా చెప్పుకున్నాము. రహస్తర్పణము అంటే రహస్యంగా అర్పించడము, అంటే మనల్ని అమ్మవారికి సమర్పించుకోవడము అని అర్థం. సమర్పించుకోవడము అంటే భక్తిపూర్వకమైన ఆరాధన చేయడము అని. ఈ విధంగా ఎవరైతే అంతర్యాగము చేస్తారో, ఆ యాగము చేత అమ్మవారిని తృప్తి చెందేలా చేస్తారో వారికి వెంటనే అమ్మవారు అనుగ్రహిస్తుంది అనేది ఈ నామం యొక్క సారాంశం. మనమేమి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి వేల మందిని పిలిచి వారికి దాన ధర్మాలు చేయడము ఇవన్నీ చేయక్కర్లేదు. మన మనసులో అమ్మవారికి స్థానాన్ని కల్పించి నిత్యము ఆమెను నామ జప కీర్తనల ద్వారా ఆరాధిస్తే అదే అమ్మవారికి ప్రీతికరమైనది. ఇంత సులభమైన మార్గం పెట్టుకొని మనము అనవసరంగా కష్టపడిపోతుంటాం. ఉపవాసాలని, పూజలని, యజ్ఞాలని, యాగాలని చాలా కష్టపడిపోతుంటాం. అంత కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. ఇలా చేయండి, ఇలా కూడా నేను అనుగ్రహిస్తాను అని అమ్మవారు వశిన్యాది వాగ్దేవతల ద్వారా మనకి తెలియజేసిందనమాట. ఈ విషయాన్ని పూర్వభాగంలో వింటాం మనం. లలితా సహస్రనామాలు మనం వింటాం కదా, బ్రహ్మాండ పురాణి ఉత్తరాఖండే అని చదువుతాం కదా. ఆ ప్రథమ భాగంలో, మొదటి భాగంలో హయగ్రీవ అగస్త్యుల సంవాదంలో ఈ విషయాన్ని తెలియజేసింది అమ్మవారు. మీరు బాహ్యాడంబరాలు ఏమీ చేయక్కర్లేదు, కేవలం మనసులో నా నామాలను పఠించండి చాలు, వెంటనే మీకు నేను అనుగ్రహిస్తాను అని ఆమె మాట ఇచ్చింది. నేను ఒక వీడియోలో హయగ్రీవ అగస్త్యుల సంవాదాన్ని అర్థాన్ని తెలుగులో చెప్పి దాన్ని కూడా అప్లోడ్ చేసి పెడుతున్నాను, వీలుంటే వినండి. ఈ నామము మనలో ఎలాంటి ప్రభావాన్ని, మార్పుని తెస్తుందో చూద్దాం. సద్యః ప్రసాదిని అనే ఈ పేరుని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు అంటే ఇన్స్టంట్ రిజల్ట్ గివింగ్ నేచర్ అని చెప్పొచ్చు అనమాట. సాధారణంగా మనుషులు ఏదైనా ఒక చిన్న దానం చేస్తే ఇతరుల మెప్పును కోరుకుంటుంటారు. ఆ మెప్పు కోసం కాకుండా స్వచ్ఛంగా ఇతరులలో భగవంతుణ్ణి చూస్తూ పరోపకారం కోసం దాన ధర్మాలు చేయాలి అనే ఒక మంచి లక్షణం ఏర్పడుతుంది. మనలో కీర్తికాంక్ష కొంతవరకు ఉండొచ్చు, కానీ దాని పరిధి దాటితే మన మనసులోని శాంతిని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి ప్రమాదాలను కొని తెచ్చుకోకుండా ఇతరుల మెప్పు కోసం కాకుండా మానసిక ప్రశాంతతను, సుఖాన్ని కోరుకునే ఒక తత్వం మనకు అలవాటవుతుంది. తరువాతి నామం విశ్వసాక్షిణి. ఈ నామం యొక్క అర్థం ఏంటంటే ఈ విశ్వంలోని ప్రతి ఒక్క జీవికి, నిర్జీవికి, వాటి కృత్యాలకి ఒకే ఒక్క సాక్షి అని అర్థం. మనము కృతజ్ఞ అనే నామంలో చెప్పుకున్నాం కదా, ఈ చరాచర జగత్తులో ఉన్న అన్ని కార్యక్రమాలను చూస్తూ ఉంటుంది అమ్మవారు అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా ఈ విశ్వంలోని అన్ని కార్యక్రమాలకు, కృత్యాలకు ఒకే ఒక ఏకైక సాక్ష్యము అమ్మవారు అనేది ఈ నామం యొక్క అర్థము. ఈ నామ ప్రభావము మనలో ఎలా ఉంటుందో చూద్దాం. మనుషులు సామాన్యంగా ఎవరైనా చూస్తూ ఉంటే ఒక రకమైన ప్రవర్తన, చూడకపోతే మరో ప్రవర్తన ఉంటుంది. అది మనిషి సహజ నైజం అది. కానీ ఎవరు చూస్తున్నా చూడకపోయినా భగవంతుడు చూస్తున్నాడు, మనకు కనిపించని ఒక సాక్ష్యం ఉంది అనే ఒక భయం మనలో ఉంటే మనము క్రమశిక్షణగా జీవితాన్ని గడుపుతాము. తరువాతి నామం సాక్షివర్జిత. ఈ నామ అర్థం ఏంటంటే ఇతర ఏ సాక్షి అవసరం లేనిది అని అర్థం. అసలు ఇంకా ఆమె తప్ప వేరే ఏ సాక్ష్యము లేదు అని అర్థం కూడా తీసుకోవచ్చు. అంటే ఈ ప్రపంచంలో జరిగే ప్రతి దానికి ఆమె మాత్రమే సాక్ష్యము, మరి ఇంకొక సాక్షి అనేది లేదు అనేది ఈ నామం యొక్క అర్థం.
ఈ ప్రపంచాన్ని సృష్టించాలన్నా, పరిపాలించాలన్నా, దీన్ని మళ్ళీ నాశనం చేయాలన్నా అన్నిటికీ కూడా ఆవిడయే సాక్షిభూతంగా ఉంటుంది. తన కృత్యాలకు కూడా తానే సాక్షి. ఈ నామ ప్రభావంతో మనలో మనకు మనమే సాక్ష్యంగా తయారవుతాము. అంటే మన అంతరంగము మనకు చాలాసార్లు ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇలా చేయకు, ఇలా చెయ్యి, ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే చెడుది అని మన లోపల మన అంతరంగం అనేది మనకి ఒక మంచి దారి చూపుతూ ఉంటుంది కదా. ఆ విధంగా మనము ఎవరినో సాక్ష్యంగా కాకుండా మన మనసునే మనకు సాక్ష్యంగా పెట్టుకొని దుశ్చర్యలకు, దుష్ట కార్యకలాపాలకి దూరంగా ఉంటామన్నమాట. అంతే కదా, మనము చెడును వదిలేసి మంచిని చేయడమే మన యొక్క కర్తవ్యం కదా. అది మనము అలవాటుగా చేసుకుంటాం. తర్వాతి నామం షడంగ దేవతాయుక్త. షడ్ అంగ దేవతాయుక్త. ఇక్కడ షట్ అంటే ఆరు అనేది తెలుసు. అంగదేవతలు ఆ దేవతలతో కూడిన అని అర్థం వస్తుంది. ఎవరు ఆ ఆరు అంగదేవతలు అంటే ఇక్కడ 2-3 రకాలుగా చెప్తున్నారు, అవేంటో చూద్దాం. మామూలుగా షడంగములు అంటే వేదాంతాలకు కూడా షడంగములు అని పేరుంది. అంటే ఆ వేదాంతాలు వాటిని ఒకసారి చెప్పుకుందాం ఏంటివనేవి. సారీ, వేదాంతాలు కాదు, వేద అంగాలు. అవే శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము ఇలా ఉన్నాయి కదా. వీటిని ఈ ఆరు అంగాలని వేదాంగాలు అంటారు. వీటి చేత అమ్మవారు తెలియజేయబడినది అని. అలాగే మనం ఏదైనా పూజలు చేసేటప్పుడు అంగన్యాస, కరన్యాస అంటుంటారు కదా. ఈ అంగన్యాసాలలో కూడా ఆరు ఉంటాయి. అవేంటో చూద్దాం ఒకసారి. మనం పూజ చేసే ముందు చెప్తారు కదా, హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయై వషట్, కవచాయ హుం ఇట్లా చెప్తారు కదా. వీటిలో హృదయము, శిరస్సు, శిఖ, కవచము, నేత్రము, అస్త్రము వీటన్నిటినీ కూడా షడంగము అని అనొచ్చంట. ఈ వీటితో కూడినది అని కూడా చెప్తారు. ఇంకొక చిన్న అర్థం ఉంది, అది కూడా చెప్పేసుకుందాం. షడంగ దేవతాయుక్త అని చెప్పుకున్నాం కదా, ఆరు రకాలైన అంగముల యొక్క దేవతల యొక్క సమూహంతో కూడినది అని అర్థము. వాళ్ళు ఏంటనే చూద్దాం. అంగదేవతలు, ఆయుధ దేవతలు, ఆవరణ దేవతలు, నిత్యాదేవతలు, ఆమ్నాయ దేవతలు, పరివార దేవతలు, వీరందరితో కూడి ఉంటుందట అమ్మవారు. అందుకని షడంగ దేవతాయుక్త అని అంటారు. మనము ఏదైనా ఒక పని చేయాలంటే మన మనసు, బుద్ధి, శరీరము అన్నీ కూడా సహకరించాలి కదా. అలాగే మన శరీరంలోని అన్ని అంగాలు కూడా సహకరించాలి. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కళ్ళు పనిచేయాలి, వినేందుకు చెవులు పనిచేయాలి, మన కాళ్ళు చేతులు కూడా సహకరించాలి. ఇలా అన్ని అంగాలు కూడా అనుకూలించినప్పుడే కదా మనం ఏదైనా సాధించగలము. ఆ విధంగా మనసు, బుద్ధి, శరీర అంగముల యొక్క ఆరోగ్యము, వీటన్నిటి మీద మనము ఒక నియంత్రణను సాధించగలుగుతాము. అంటే మన శరీరం ఏదైనా ఒకవేళ అనారోగ్యానికి గురవుతున్నా దాన్ని తొందరగా రీకవర్ చేసుకోవడము, బుద్ధి కాస్త దారి మల్లుతున్నప్పుడు దాన్ని జాగ్రత్త పరచుకోవడము, ఇలాంటివన్నీ మనకి సెల్ఫ్ కంట్రోల్ అనే రకంగా మనల్ని మనము తయారు చేసుకుంటాము. తర్వాతి నామం షాడ్గుణ్య పరిపూరిత. ఇక్కడ కూడా షట్ అంటే ఆరు, గుణ్యములు అంటే గుణములు, ఆరు గుణముల చేత పరిపూరితమై ఉండేది అమ్మవారు అని అర్థము. ఆ ఆరు గుణాలు ఏంటి అనేవి చూద్దాం ముందుగా. మొదటిగా భూతదయ, 2 దానము, 3 వైరాగ్యము, నాలుగోది సమబుద్ధి, 5 నిర్మోహమాటము, ఆరవది ముముక్షత. ముముక్షత అంటే దేని మీద కూడా ఎక్కువగా ప్రేమ అభిమానాలు, అంటే రాగము అంటారు కదా, అభిమానము, ఇవి పెంచుకోకుండా ఉండడం అన్నమాట ముముక్షత అంటే. ఈ ఆరు గుణాలతో పుష్కలంగా నిండి ఉంటుంది అమ్మవారు అనే ఉద్దేశంతో ఈ నామాన్ని ఆపాదించడం జరిగింది. ఇంకో అర్థం కూడా ఉంది, అది కూడా చూద్దాం. షడ్గుణాలు అంటే ఐశ్వర్యము, వీర్యము, యశము, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము, వీటిని కూడా షడ్గుణాలు అని చెప్తారట. ఈ గుణాలతో కూడా నిండి ఉంటుంది అమ్మవారు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. ఈ నామాల ప్రభావంతో మనలో భూతదయ, దానగుణము, నిర్మోహమాటంగా ఉండడము, సమన్వయం చేసుకోగలుగుకోవడము, అంటే ఏదైనా ఒక కార్యక్రమం చేయాల్సి వచ్చినప్పుడు పనుల మధ్య సమన్వయము, మనుషుల మధ్య సమన్వయము ఏర్పాటు చేసుకోవడము, సమయస్ఫూర్తిని ప్రదర్శించడము, ఇలాంటి గుణాలన్నీ కూడా మనము అలవర్చుకుంటాము. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు, ఆ నామాల విశిష్టత, మన మీద చూపే ప్రభావము. విన్నందుకు ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తర్వాతి శ్లోకము, నామాలు చెప్పుకుందాం. మనమందరము కూడా బాహ్యాడంబరాలను కాస్త తగ్గించి కీర్తి కోసం కాకుండా, అంటే కీర్తి కోసం ప్రయత్నించవచ్చు, కానీ మనం చేసే పని ఉన్నతమైనది, ఉత్తమమైనది అయితే కీర్తి దానంతటా అదే వస్తుంది. మనం కీర్తి వెంట వెంపర్లాడకూడదనమాట. ఆ విధంగా ఉంటూ భూతదయని, దానగుణాన్ని కలిగి ఉంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మీరు కూడా అమ్మవారి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Have a nice day.